అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నిన్న నేను మూడు రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్లస్టర్స్ కానీ యూనిట్స్ కానీ మెయిన్ లీడర్స్ అందరి పేర్లు పెట్టి సొంతంగా నేనే అందరికి ఫోన్ చేశాను. చాలా మంది సరే క్యాండిడేట్ విషయం వచ్చేప్పుడు మీకు తెలుసు, ఇది అనుకోకుండా క్యాండిడేట్ లేటుగా అనౌన్స్ చేయడం, దానివల్ల ఆయనకు మీకు మాట్లాడడానికి కొంచెం అవకాశం తక్కువ ఉన్నది. ఎందుకంటే నియోజకవర్గ సమస్యలు, ఇక్కడ మీటింగు, ఒక పక్క సార్ ప్రోగ్రాము, ఇవన్నీ ఉన్నందువల్ల ఆయన అందరితో కలవలేకపోయాడు. దానికి నేను బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి ఫోన్ చేశాను. ఏ ఒక్కరు ఇంకా రెండు వందల మందికి ఇచ్చినా ఫోన్ చేసినా నేను రెడీ ఉన్నాను, చేస్తాను. మీకు అందరికీ టచ్లో ఉంటాను. తిక్కారెడ్డి గారు, నేను కానీ, బీటీ నాయుడు కానీ, ప్రభాకర్ చౌదరి కానీ, మేమందరం మీకు అందుబాటులో ఉండి మీకు అన్ని విధాలా కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు మేమందరం వచ్చినామంటే మేమందరం బాధ్యులం, మేమందరం మీకు అంతా అండగా ఉంటాం. మీరు కూడా వీరభద్ర గౌడ్ను ఎటువంటి పరిస్థితుల్లో గెలిపించి తీరాలి. ఇక్కడ వీరభద్ర గౌడ్ కాదు, చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నాడు ఇక్కడ. అందుకనే ప్రతి ఒక్కరు ఇవాళ చిన్న చిన్న భేదాలు అక్కడక్కడ ఉండొచ్చు, పెద్ద పెద్ద పార్టీల్లో ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి. అది సమస్యగా తీసుకోవద్దండి. ఆ సమస్య తీసుకుంటే మనం నాశనం అయిపోతాం. ఇక్కడ జెండా ఎగరకపోతే మళ్ళా వైకాపా వాళ్ళు గెలుస్తారు. ఒక రాక్షసుడు రాజ్యం వెళ్తున్నాడు, మళ్ళా రాక్షసుడు కావాలా మనకు? చంద్రబాబు నాయుడు కావాలి. ఎంతో కుటుంబ సమస్యలు ఉంటాయి, ఆ కుటుంబ సమస్యలన్నీ పక్క పెట్టండి. ఈడ ఒక లీడర్కి ఎక్కువ, ఒక లీడర్ తక్కువ, నన్ను అవమానపరుస్తున్నారే, నన్ను ఎక్కువ చూస్తున్నారే, ఆయన తక్కువ చూస్తున్నారే, పొరపాటు భావించొద్దండి. ఇక్కడ అందరూ కుటుంబ సభ్యులమే, అందరూ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు మన లీడర్. ఇక్కడ మన లీడర్ ఎక్కడ లేడు. చంద్రబాబు నాయకత్వం కింద మనందరూ పనిచేస్తున్నాం తప్ప ఎవరు చిన్న కులానికి పనిచేయడం లేదు. అందుకని మీరందరూ దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, ఈ ఎన్నికలు చాలా మహత్తరమైనటువంటివి. ఈ ఎన్నికల్లో మనము ప్రతి ఒక్కరు కూడా కష్టపడి గ్రామంలో, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ఈ గ్రామంలో అప్పగించిన బూత్ కన్వీనర్లు మొదలుకొని పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు కష్టపడే బాధ్యత ఉంది. మీరు ఏదైనా సరే నా గౌడు ఫోన్ చేయలేదే, మాకెట్లా మా పరిస్థితి అంటే మేమందరం చెప్పి ముందే చెప్పాం, మేము నలుగురు ఉంటాం, గౌడు ఆయన పని ఆయన చేసుకుని పోతాడు. ఎందుకంటే అతి తక్కువ టైం ఉంది.
ఇంకా ఆయన తిరిగేదంతా పదహైదు రోజులే. ఈ పదహైదు రోజుల్లో ఆయన ప్రచారం చేసుకునేదానికి మీరందరూ అనుమతిస్తే ప్రచారం చేసుకుంటూ పోతాడు. మిగతా విషయాలు ప్రభాకర్ చౌదరి గారు, నేను కానీ, బీటీ నాయుడు కానీ, సిద్ధార్థ తిక్కారెడ్డి గారు, మేమందరం ఉంటాం. ఇంకా కొంతమంది ఏదైనా ఉంటే మాలో కొంతమంది కలుపుకొని మీతో సమానంగా, అందరం సమానంగా, ఇక్కడ చిన్న చిన్న పెద్ద అనేది లేదు, అందరం కార్యకర్తలమే. ఏ ఒక్క లీడర్ కూడా కింది నుంచి వచ్చేవాళ్ళం మేము కూడా అందరం. కాబట్టి వేరే విషయాలు నోట్ మనసులో పెట్టుకోకుండా మన పార్టీ గెలిపించాలి, పచ్చ జెండా ఎగరాలి ఇక్కడ. అందుకనే మిగతా విషయాలు కూడా కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుతుంటారు, మాట్లాడకూడదు. మండలం మండలంగా టైం తీసుకొని భోజనం అయిన తర్వాత మీరందరూ చాలా మంది ఇక్కడనే ఉండండి. తెలుగుదేశం పార్టీ ఆఫీసు మన కార్యాలయానికి ఒక్కొక్క మండల ఒక్కొక్క మండలానికి పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు టైం ఇస్తాము. మిమ్మల్ని.